ఈ సంక్రాంతికి మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. Ram Charan gamechanger, Balakrishna Daaku Maharaj, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఇప్పటికే ప్రమోషన్స్ హడావిడిని షురూ చేశాయి. అయితే ప్రేక్షకుల్లో ఎక్కువ ఆసక్తిని కలిగిస్తున్న సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఒక మంచి ఫ్యామిలీ మూవీగా ఈ సినిమా ఉండబోతుందని, సంక్రాంతి సీజన్కి తగ్గట్టు ఈ సినిమా ఉంటుందని ఇప్పటికే వచ్చిన పాటలు, పోస్టర్స్, ప్రమోషనల్ వీడియోలను చూస్తే అర్థమవుతుంది. సినిమాకి మినిమం పాజిటివ్ టాక్ వచ్చినా ఇతర సినిమాలతో సంబంధం లేకుండా భారీగా వసూలు సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్న సినిమాకు భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని అందిస్తున్నారు. మొదటి పాటని రమణ గోగులతో పాడించడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ పాట కూడా సూపర్ హిట్ అయింది. రెండో పాటకు సైతం మంచి స్పందన దక్కింది. అందుకే మూడో పాటపై చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బ్లాక్ బస్టర్ పొంగల్ అంటూ సాగే ఈ పాటని వెంకటేష్తో పాడించారు. ఈ మూడో పాటకి సంబంధించిన అనౌన్స్మెంట్ వీడియోను సోషల్ మీడియా ద్వారా విడుదల చేశారు. ఫన్నీగా సాగిన ఈ వీడియో పాటపై ఆసక్తిని పెంచుతుంది. అంతేకాకుండా సినిమాని మరోసారి వార్తల్లో నిలిపింది. సినిమాలోని మూడో పాట గురించి దర్శకుడు అనిల్ రావిపూడి చర్చిస్తున్న సమయంలో వెంకటేష్ వచ్చి నేను పాడుతాను అంటారు. తానే పాడుతాను అంటూ పంతం పట్టడం, అనిల్ రావిపూడి విసుక్కోవడం ఫన్నీగా ఉంది. మళ్ళీ మళ్ళీ వెంకీ అడుగుతూ ఉండడంతో అసహనంతోనే మూడో పాటను వెంకటేష్ గారితో పాడించినట్లుగా అనిల్ రావిపూడి చెప్పడం వీడియోలో సరదాగా చూపించారు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇలాంటి ఫన్నీ వీడియోలను చాలానే అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే వచ్చిన వీడియోలు అందరినీ నవ్వించడంతో పాటు సినిమాపై అంచనాలు పెంచుతున్నాయి. అయితే హీరోలు పాటలు పాడడం కొత్తేం కాదు. వెంకటేష్ సైతం గతంలో గురు సినిమా కోసం పాడారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రవితేజ, మహేష్ బాబు వంటి వారు ఎంతో ప్రముఖ స్టార్లు ఏదో ఒక సమయంలో తమ గొంతు విప్పి పాట పాడిన వాళ్లే. ఇప్పుడు మరోసారి వెంకటేష్ పాట పాడడం ద్వారా సినిమాకి మంచి హైప్ క్రియేట్ కావడం మాత్రమే కాకుండా పబ్లిసిటీ దక్కే అవకాశం ఉంది. ఈ సినిమాలో వెంకటేష్కి జోడీగా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి నటిస్తున్నారు. సినిమాలో వెంకటేష్ గెటప్తో పాటు హీరోయిన్స్ పాత్రలు సినిమాపై ఆసక్తిని పెంచే విధంగా ఉన్నాయి. మరి ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే మూడు సినిమాల్లో ఏది సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.